అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు స్పష్టత ఇవ్వండి. AP corporation for the outsourcing services AP APCOS రద్దు అనివార్యమైతే ప్రత్యామ్నాయ వ్యవస్థ అంతకంటే మెరుగైనదే ఉండాలని ఏపీ జేఏసీ అమరావతి నాయకత్వం పేర్కొంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కొరత గత ప్రభుత్వం అంటే కొరకు గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన సంస్థ ఆప్కాస్ను ప్రభుత్వం రద్దు చేసి గతంలో ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పాలని మంత్రివర్గ సమావేశంలో చర్చకు అయితే వచ్చినట్లు కథనాలు రావడంతో లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనిశ్చితి అయితే నెలకొందన్నారు. ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇస్తూ ప్రకటన చేయాలని కోరింది. ఈ మేరకు సచివాలయంలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానందన్ కలిసి AP JAC Amaravati chairman Bopparaju, secretary general Polisetty Damodararao కలిసి ఏపీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా వినతిపత్రం అందించారన్నమాట. గతంలో ఏజెన్సీల తప్పులకు ఉద్యోగులు బలయ్యారని, కనుక ఏజెన్సీల వ్యవస్థను పునరుద్ధరించొద్దని చెప్పేసి కోరారు. దశాబ్దాలుగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా కొనసాగించాలని, సంబంధిత డిపార్ట్మెంట్ల ద్వారా నేరుగా ఆయా శాఖల అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఆప్కాస్ను రద్దు చేయాల్సి వస్తే మెరుగైన ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేసి మెప్మా సెర్ఫ్ సొసైటీలోని ఉద్యోగుల మాదిరిగా హెచ్ఆర్ పాలసీని అయితే అమలు చేస్తూ ఉద్యోగ భద్రతా భరోసా కల్పించాలని కోరారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆయా శాఖలకు అప్పజెప్పడమే చెప్పాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని, ఎట్టి పరిస్థితుల్లో పాత విధానాన్ని ప్రోత్సహించకుండా చూడాలని కోరారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు మిగిలిన వారందరూ కూడా కలిసి సో సిఎస్ గారిని అయితే కలవడం జరిగింది వీటి కోసం. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.